Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ ఆలుగడ్డ పైన ఉన్న పొట్టుతో ఇలా స్నాక్స్ చేసి చూపిస్తానండి. ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి.
ముందుగా నేను కొన్ని ఆలుగడ్డలు తీసుకొని వీటిని పైన మట్టి లేకోకుండా బాగా శుభ్రం చేసుకోవాలండి. ఇలా శుభ్రం చేసుకున్నాక ఒక పీలర్ తీసుకొని పైన ఉన్న పొట్టు మొత్తం పీల్ చేసుకోవాలండి. ఈ ఆలుగడ్డ పొట్టుని కొంచెం మందంగానే తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న పొట్టుని నేను ఒక బౌల్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఈ వాటర్లో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకొని ఈ వాటర్లో ఆలుగడ్డ పొట్టుని వేసుకొని నీట్గా పిసుకుతూ శుభ్రం చేసుకోవాలండి. ఇలా శుభ్రపరచుకున్న ఆలుగడ్డ పొట్టును సపరేట్ చేసుకొని వీటిని వీడియోలో చూస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా సన్నని పొడుగు ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్నాక మరొక బౌల్లోకి సపరేట్ చేసుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ సాల్ట్ ఈ ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకొని ఈ మైదా పిండిని ఈ పొట్టుకు పట్టేలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్నాక దీన్ని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఈ ఆయిల్లో మనం మైదా పిండితో కలుపుకున్న ఆలుగడ్డ పొట్టుని ఈ ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోకుండా మనం ఫ్రై చేసుకోవాలండి. మనం వీటిని కలిపినట్టయితే అతుక్కుపోతుంది ఒకదానికొకటి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ కాగానే మరొక సైడ్ టర్న్ చేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఆయిల్లో నుంచి సపరేట్ చేస్తే సరిపోతుందండి. మీకు ఇందులో సాల్ట్ కొంచెం తక్కువగా అనిపిస్తే పైగా కొంచెం సాల్ట్, రెడ్ చిల్లీ పౌడరు చల్లుకుంటే సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది, చాలా క్రంచీగా, చాలా టేస్టీగా. ఈ స్నాక్స్ని ఎంత తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.